సార్ అన్ని పనులు అయిపోయాయి.
అవునా? ఇందాకేదో డౌట్ అన్నావు కదా, రా క్లారిఫై చేస్తాను, కూర్చో, రా రా. ఏ డౌట్ ఉందో చెప్పు.
ఆ, ఇదిగో ఇక్కడే మాస్టర్, తొంభై ఐదో పేజీలో మూడో ప్రాబ్లం ఇదే మాస్టర్.
ఇదేనా?
ఆ.
ఇది చాలా సింపుల్ అమ్మా. ఒకటి రెండు టేబుల్స్ వచ్చా?
ఉమ్.
ఇక్కడ చూడు, అవే ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
చాలా సింపుల్ ఇది. ఒకటి రెండు టేబుల్స్ వచ్చాయనుకో, చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంకేమైనా డౌట్ ఉందే?
ఆ, ఇదిగో ఇదే మాస్టర్.
ఇది నీకేం డౌట్లు లేవు కదా?
లేదు మాస్టర్.
క్లియర్ కదా?
ఉమ్.
సరేనమ్మా, బాగా లేట్ అయిపోయింది. నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి పొద్దున్నే వచ్చేసేయ్. ఇంకేమైనా డౌట్లుంటే రేపు చెప్తాను, సరేనా?
సరే sir,
Bye bye bye.
bye sir.
చెప్పరా. ఏంటి?
వెళ్ళిపోయిందా అమ్మాయి?
ఇప్పుడే వెళ్ళిపోయిందిరా స్టూడెంట్.
సాగుతుంది గలగ.
వస్తావా? పార్టీ చేసుకుందాం దా.
సరే మామ, వస్తా కాసేపట్లో.
హలో మావ, నేను రాజాని.
హలో చెప్పురా మామా.
ఏం చేస్తున్నావు?
ఏముందిరా ఈ టైంలో ఏం చేస్తారో చెప్పు. అదే చేస్తున్నాను.
సరే కానీ ఒక చిన్న హెల్ప్ చేయాలరా.
డబ్బులైతే లేవురావు.
డబ్బులు కదా, హే నీకెప్పుడు భయమే. సరే కానీ నాకు తెలిసిన ఒక అమ్మాయి వస్తుంది టీచర్ గారు, హాస్టల్లో ఏదో ప్రాబ్లం వచ్చిందంట. ఒక టూ త్రీ అవర్స్ నీ దగ్గర ఉంచు మావా, నేను తర్వాత వచ్చి స్పిక్ చేసుకుంటాను.
సరేరా సరేరా పంపించు.
సరే ఉంటా మావా.
సరే అయితే ఉంటాను, పంపించు, తొందరగా పంపించు. ఏంటో సరైన టైంకి పంపిస్తున్నాడు. కమీన్.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. నువ్వేనమ్మా రాజాగాడు పంపించింది?
అవును సార్.
ఆ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, రాజాగాడు వస్తున్నాడు, వెళ్ళమ్మా.
ఉమ్, అలాగే సార్.
హలో చెప్పమ్మా.
మాస్టర్, ఇందాక డౌట్ చెప్పింది కరెక్టేనా మాస్టర్?
కరెక్టే.
మరిక్కడ నన్ను సార్ తిడుతున్నారు సార్.
అవునా? మనం చెప్తే తప్పు కాకూడదే. నువ్వే నెంబర్ చెప్పావు ఇందాక?
అది ఎనభై ఐదో పేజ్ మాస్టర్.
మనం చూసింది ఎనభై మూడు అనుకుంటానే.
అయ్యో మాస్టర్, నేను ఎనభై మూడు అని చెప్పాను కదా, ఎనభై ఐదు చూసారా మీరు?
ఓహో
ఏంటి మాస్టర్ ఇలా చేశారు?
సరే, రేపు నీ డౌట్ క్లియర్ చేస్తాను. ఈరోజు ఏదో ఒకటి చెప్పి ఇంటికి వెళ్ళిపో.
సరే మాస్టర్.
ఓకేమా, ఆల్ the best. రెడీయా?
ఆ, రెడీ.
ఓకేరా, మేము వెళ్తాము. సరేరా, బాయ్. బాయ్. ఒక రెండు నిమిషాలు కార్లో వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను, మాట్లాడొస్తాను.
హా, సరే అండి.
అలా పదరా, మాట్లాడదాం కొంచెం. నిజం చెప్పాలంటే నీ గురించి అందరూ నెగిటివ్ చెప్పారా. అయినా నీ గురించి నాకు తెలియదా? అందుకోసమే అంజలిని నీ దగ్గరికి పంపించాను. ఇంతసేపు ఇన్ని గంటలు తను సేఫ్గా లేదా? మరి ఎందుకురా జనాలు ఇలా మాట్లాడతారు? అది నా ఫ్రెండ్ అంటే. నువ్వెప్పుడు నీ క్యారెక్టర్ చంపుకోకురా, నువ్వు ఇలాగే ఉండు. అందరూ పాజిటివ్ని నెగిటివ్ చేస్తారు, కానీ నువ్వు నెగిటివ్లో ఉండి కూడా పాజిటివ్ చేస్తావురా. It's a great job మామా. Thanks మామా. సరే ఉంటాను, బాయ్. బాయ్ రా.